ప్రశ్న: మొదటి బీజీయ సమాసం నుండి రెండో బీజీయ సమాసాన్ని తీసివేయండి. మొదటిది 2a plus b comma a minus b. రెండోది x plus 2y plus z comma minus x minus y minus 3z. మూడోది 7 minus 2x minus 3x square comma 2x square minus 5x minus 3. జవాబు: ఈ ప్రశ్నలో మొదటి బీజీయ సమాసం నుండి రెండో బీజీయ సమాసాన్ని తీసివేయమన్నారు. ముందు మొదటిది చేద్దాము. మొదటిదేంటి? 2a plus b comma a minus b. దీనిలో మొదటి బీజీయ సమాసం ఏది? ఇది. రెండో బీజీయ సమాసం ఏ మైనస్ బి. ఇప్పుడు మనం 2a plus below నుంచి ఏ మైనస్ బిని తీసివేయాలి. Is equal to 2a plus b minus bracket of a minus b is equal to 2a plus b plus into minus అంటే దాని విలువ minus a, minus into minus అంటే ప్లస్, ప్లస్ బి. ఇప్పుడు మనం సజాతి పదాలను ఓ బ్రాకెట్లో రాద్దాము. ముందు ఏలను ఓ బ్రాకెట్లో రాద్దాము. ఇక్కడ ఏలు ఏమేమి ఉన్నాయి? 2a minus ఏ. ఈ రెండింటిని ఓ బ్రాకెట్లో రాద్దాము. బ్రాకెట్ ఆఫ్ 2a minus a plus, ఇప్పుడు బీలను ఓ బ్రాకెట్లో రాద్దాము. బ్రాకెట్ ఆఫ్, ఇక్కడ బీలు ఏమేమి ఉన్నాయి? B plus b, b plus b. 2a minus ఏ అంటే దాని విలువ a plus b plus b అంటే 2b. ఇది మొదటిది. ఇప్పుడు రెండోది చేద్దాము. రెండోది ఏంటి? X plus 2y plus z comma minus x minus y minus 3z. ఇక్కడ మొదటి సమాసం ఏది? ఎక్స్ ప్లస్ 2y plus Z. రెండో సమాసం minus x minus y minus 3z. ఇప్పుడు మనం మొదటి సమాసంలో నుంచి రెండో సమాసాన్ని తీసివేయాలి. అంటే bracket of x plus 2y plus z bracket close minus bracket of minus x minus y minus 3z is equal to x plus 2y plus z minus into minus అంటే plus x minus into minus అంటే plus y minus into minus అంటే ప్లస్ 3z.
ఇప్పుడు సజాతి పదాలను ఓ బ్రాకెట్లో రాద్దాము. ముందు ఎక్స్ల్ని ఓ బ్రాకెట్లో రాద్దాము. ఇక్కడ ఎక్స్లు ఏమేమి ఉన్నాయి? ఎక్స్ ప్లస్ ఎక్స్, ఈ రెండింటిని ఓ బ్రాకెట్లో రాద్దాము. X plus x bracket close plus bracket off. ఇప్పుడు వైలను ఓ బ్రాకెట్లో రాద్దాము. వైలు ఇక్కడ ఏమేమి ఉన్నాయి? 2y plus y, 2y plus y bracket close plus bracket off. ఇప్పుడు జెడ్లను ఓ బ్రాకెట్లో రాద్దాము. ఇక్కడ జెడ్లు ఏమేమి ఉన్నాయి? Z plus 3z. X plus x అంటే 2x plus 2y plus y అంటే 3y plus z plus 3z అంటే 4z. ఇది రెండోది. ఇప్పుడు మూడోది చేద్దాము. మూడోది ఏంటి? 7 minus 2x minus 3x square comma 2x square minus 5x minus 3. దీనిలో మొదటి సమాసం ఏది? 7 మైనస్ 2x minus 3x square. అలాగే రెండో సమాసం 2x square minus 5x plus 3. ఇప్పుడు మనం మొదటి సమాసంలో నుంచి రెండో సమాసాన్ని తీసివేయాలి. అంటే bracket of 7 minus 2x minus 3x square bracket close minus bracket of 2x square minus 5x minus 3 is equal to 7 minus 2x minus 3x square plus into minus అంటే minus 2x square minus into minus అంటే ప్లస్ 5x minus into minus అంటే ప్లస్ 3. ఇప్పుడు సజాతి పదాలను ఓ బ్రాకెట్లో రాద్దాం. ముందు ఎక్స్ స్క్వేర్ పదాలను ఓ బ్రాకెట్లో రాద్దాం. ఇక్కడ ఎక్స్ స్క్వేర్ పదాలు ఏమేమి ఉన్నాయి? మైనస్ 3x square minus 2x square. ఆ రెండింటిని ఓ బ్రాకెట్లో రాద్దాము. ప్లస్ బ్రాకెట్ ఆఫ్ ఇప్పుడు ఎక్స్ పదాలు, ఇక్కడ ఎక్స్ పదాలు ఏమేమి ఉన్నాయి? 5x minus 2x. ఇప్పుడు స్థిరాంకాలు అవేంటి? Plus 3 plus 7 is equal to minus 3x square minus 2x square అంటే దీని విలువ మైనస్ 5x square plus 5x minus 2x అంటే దీని విలువ 3x plus 3 plus 7 అంటే 10. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాము.